హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజైతే మనం ఫ్రంట్ పార్ట్లు నీట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇవి లైనింగ్ బ్లౌజ్కి మెయిన్గా ఫ్రంట్ పార్ట్లు వచ్చి మొత్తం డాట్స్ పట్టీలు అన్నీ కూడా ఎలా కుట్టుకోవాలో వివరంగా చెప్తానండి. స్లోగా మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది అనమాట. ముందుగా ఇలా మనం మెయిన్ పార్ట్ లైనింగ్ పార్ట్ అనేది జాయింట్ చేసుకోవాలండి. తిరగా మరగా చూసుకుని. మీకు తిరగా మరగా అర్థం కాకపోతే లైనింగ్ ఎడదీసేటప్పుడు రెండు ఒక పైన వైపు ఆన్మాలు పెట్టుకున్నాం అనుకో, మనకి తిరగేసి అనేది బేగా అర్థమవుతుంది అనమాట. చుట్టూరు కూడా ఇలా చివరి పాదం వరకు ఖర్చు ఉంచి మనం రెండు ఇలా మెల్లగా చేయి పెట్టుకుంటూ జాయింట్ అనేది చేసుకున్నామంటే నీట్గా మీకు ముడత అనేది రాదనమాట అండి. అలాగే మన ఛానల్లో ఇంకా వంటల వీడియోలు, బ్లౌజుల వీడియోలు కూడా చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇదిగోండి, చుట్టూ ఇలా జాయింట్ చేసుకున్నాక ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది తీసేసుకోవాలి. ఎందుకంటే మనం కొంచెం మెయిన్ క్లాత్ అనేది కట్ చేసేటప్పుడు ఎక్స్ట్రా కట్ చేసుకుంటాం కదండి, అందుకనేసి ఈ ఎక్స్ట్రా ఉన్నదంతా తీసేసుకున్నామంటే నీట్గా వచ్చేస్తాయి అనమాట రెండు పార్ట్లు కూడా. ఇలా రెండిట్లకి మొత్తం చుట్టూరు కట్ చేసేసుకుని మనం ఫ్రంట్ పార్ట్లకు వచ్చి డాట్స్ అనేవి ఏ విధంగా వేసుకోవాలో చూద్దాము. మీకు మొత్తం రెండు ఫ్రంట్ పార్ట్లు తయారు చేయడమే నేను వీడియో అయితే చూపిస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫుల్ ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా, మీకు బాగా అర్థమవుతుంది. చూసారు కదా, చుట్టూ ఎక్స్ట్రా ఉన్నదైతే తీసేసాను నేను. ఇప్పుడు మనం రెండు ఇలా సమానంగా సరిపోయినాయో లేదో చూసుకుని షేప్ పట్టీలు అయితే జాయింట్ చేసుకుందాము. షేప్ బెల్ట్లు కట్ చేసుకున్నాం కదండి, ఎక్స్ట్రా మనకి లోపల వైపుకి ముక్క కావాలి కాబట్టి ముక్క అయితే చూస్తున్నాను నేను. మనకి ఇది లేకపోతే వేరే ఏదైనా వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే లోపల ఒకటి వేయలేదనుకోండి మరి పల్చగా ఉంటుంది, అందుకనేసి లోపల కొంచెం మందంగా ఉండడానికి నేనైతే వేస్తున్నాను. ఇది మనకు సరిపోతుంది అనమాట. లోపలికి కొంచెం ఒక సైడ్ తగ్గినా మనకి ఏమవుదండి, ఖర్చులోకి వెళ్ళిపోద్ది కదా. చివర కొంచెం ఒక మూల తక్కువ ఉంది కానీ ఖర్చులోకి వెళ్ళిపోద్ది కాబట్టి ఏం కాదు, మనం వేసేసుకోవచ్చు. లేదంటే చిన్న ముక్క అయినా జాయింట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇవి రెండు రెండు చొప్పున వేసేసుకోవచ్చు అనమాట అండి. కాకపోతే మనకు అదొకటి ఇదొకటి జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా అదొకటి ఇదొకటి పెట్టుకున్నాం అనుకోండి, అది లోనికి వెళ్ళిపోద్ది కాబట్టి తక్కువ ఉన్నది మనకి నీట్గా వచ్చేద్ది అనమాట. ఇప్పుడు మనం డాట్స్ వేసుకుందాము. చూసారు కదా, ఇదిగోండి మనం జాయింట్ చేసుకున్న పార్ట్ తీసుకుని ఇలా పెట్టుకుని డాట్స్ అనేది ఇక్కడ ఈ డాట్ కాడ నుంచి మనకి డాట్ అవతల ఖర్చు ఉంటుంది కదండి, ఆ ఖర్చు కాడ కొలుసుకుని అలాగే డాట్ పొడవు ఎంత ఉందో కూడా కొలుసుకున్నాం అనుకోండి ఆది బ్లౌజ్తో మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూసారు కదా, ఇలాగా నేనైతే ఈ డాట్స్ వేసేటప్పుడు ఆది బ్లౌజ్తో కొలిసే వేస్తానండి. ఇక్కడ వేస్తున్నాను చూసారు కదా అలాగా. ఎందుకంటే మనకి ఇంకా డాట్ అనేది ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది అనేసి ఇలా వేసుకోవడం వల్ల మనకి నీట్గా వస్తాయి డాట్స్ అనేవి. క్లాత్ అనేది కూడా పెరగకుండా ఉంటుంది అనమాట. అలాగే సైడ్ డాట్ వచ్చేసరికి మనం కిందొంతు ఇదిగోండి పైన రెండున్నర రావాలి, కింద సగం రావాలన్నమాట. లేదంటే మూడు భాగాలుగా చేసుకుని కింద ఒక భాగంకి వచ్చేలా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే సెంటర్కైనా వేసుకోవచ్చండి, చూసుకుని వేసుకోవాలన్నమాట. సెంటర్కి అయి కన్నా కొంచెం కిందకు వచ్చేలాగా వేసుకోవాలండి ఈ ఉక్సులు పట్టి వైపు డాట్స్. చూసారు కదా, ఇదిగోండి మూడు డాట్లు కూడా మనకు ఒక అంగుళం గ్యాప్ వచ్చేలా చూసుకోవాలన్నమాట. సంక వైపు డాటు, సంక వైపు కూడా అంతే అండి. మనం సెంటర్ లోతు తీసుకుంటాం కదా, అక్కడి నుంచి పట్టుకుంటే మనకు డాట్ అనేది వచ్చేద్ది. ఈ మూడు డాట్ల మధ్యలో కూడా గ్యాప్ అనేది ఒక వన్ ఇంచ్ ఉందనుకోండి, మనకి గుండ్రంగా వస్తుంది అనమాట షేప్ డాట్స్ అనేవి. ఇదిగోండి ఇలా కొలుసుకున్నామంటే రెండోది కూడా మనకి నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేద్ది. మనం ముందు ఎలాగో కొలుసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఖర్చు కాడి నుంచి అలాగే ఇదిగోండి ఇక నేను కొలిసాను చూసారా, అలా మనకి ఏదైనా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం కుట్టుకునే విధానం, మనం కొలుసుకునే విధానంలో ఉంటుంది. నేను ఇరవై సంవత్సరాల నుంచి అయితే బ్లౌజులు కుడుతున్నాను కాబట్టి చెప్తున్నాను అనమాట. కాకపోతే నేను ఎక్కువ వివరంగా ఎందుకు చెప్పలేనంటే చదువుకోలేదు కదా, దానివల్ల నేను అన్నీ కూడా కొంచెం కొలతల పద్ధతిలో చెప్పలేకపోతున్నాను. కానీ ఇంకా బాగా నేర్చుకొని చెప్తానండి నేను కూడా. మన వీడియో లైక్ చేయండి. చూసారుగా ఇవి డాట్స్ అనేవి ఇలా కప్స్ కూడా మనకి గుండ్రంగా వస్తాయి అన్నమాట, సూదుల్లాగా కాకుండా. సూదుల్లా కావాలంటే మూడు డాట్స్ దగ్గర దగ్గరగా ఎత్తే సూదుల్లా వస్తాయండి. మూడు డాట్స్ వన్ ఇంచ్ గ్యాప్లో ఉన్నాయనుకోండి సెంటర్లో గుండ్రంగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనకి డాట్స్ వేసుకోవడం అయిపోయింది కదా, షేప్ పట్టీలు జాయింట్ అనేది చేసుకుందాము. ఇదిగోండి ఇప్పుడు మనం తీసుకున్న ముక్కలు సెట్ చేసుకుని రెండు లోపల వైపు ముక్కలు సెట్ చేసుకున్నాక మనం ఫ్రంట్ వైపుకి వచ్చేవి చిన్న కట్స్ పెట్టుకుంటాం అనమాట ఈ బెల్ట్లకి. ఇలా పెట్టుకున్నాక పైన మనం మెయిన్ క్లాత్ అనేది పెట్టుకోవాలి. అంటే మన బాడీ క్లాత్ మనం పైన పెట్టుకున్న మెయిన్ క్లాత్ మంచి వైపు కలిసేలా చూసుకుని ఇదిగోండి ఇక్కడ మనం డాట్ వేసుకున్నాం కదా, ఈ డాట్ చిన్న మడత పెట్టుకుని ఇలా లోనికి వెళ్ళేలా చూసుకుని పాదం ఇంచు ఖర్చుతో ఈ షేప్ బెల్ట్ అనేది ఇక్కడ నేను జాయింట్ చేస్తున్నాను చూడండి. ఇలా మెల్లగా జాయింట్ చేసుకున్నారంటే మీకు నీట్గా వస్తుంది. ఇలా తిరిగేసి కుట్టేటప్పుడు ఈ ఖర్చు లోన్ ఉంది కదండి, లోపల ఖర్చు చిన్న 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 కట్స్ పెట్టుకున్నాం అనుకోండి సాగుతుంది అనమాట ఖర్చు అనేది.
ఇదిగోండి ఇలా చూసారు కదా, ఇలా కుట్టినప్పుడు లోపల మనకి ఎత్తి పెట్టినట్టు రాకుండా నీట్గా ఉంటుంది. ఈ పైన కుట్టు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. చాలామంది అయితే వేసుకోరు, నేనైతే వేస్తాను. నేనైతే కింద ఇలా మడతేసేలా కటింగ్ చేస్తాను కాబట్టి ఇదిగోండి చివర మనకి మెయిన్ క్లాత్కి ఎగస్ట్రా తీసుకోవాలన్నమాట. ఇలా మడతేసి కుట్టుకోవాలి. మనకి ఏదైనా కుట్టేటప్పుడు ఒకసారి ఇలాగే దారాలు తెగిపోతూ ఉంటాయి అన్నమాట. చూసారు కదా, బుట్టలో దారం తెగిపోయింది. కొంచెం తీసుకుని మళ్ళీ ఒకసారి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా దారం అనేది ఫ్రీగా నీట్గా వస్తుంది. ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ ఇందాక మడతేసిన కుట్టు పడలేదు కదండి మనకి దారం తెగిపోవడం వల్ల. ఇప్పుడు ఇదిగోండి ఇలా ఈ చివర అనేది రెండు కుట్లు వేసుకోవాలన్నమాట అండి. ఇక్కడ నేను కుడుతున్నాను చూసారా, ఇలాగా రెండు కుట్లు అనేవి వేసుకున్నామంటే బాగా వస్తుంది అనమాట చివర. ఇదిగోండి షేప్ బెల్ట్ అయితే మనం ఒక పార్ట్కి జాయింట్ అనేది చేసేసుకున్నాము. ఇప్పుడు మనం ఇది వచ్చి తాళ్ళు పట్టి వస్తుందండి. మనం ఇంకోటి కూడా జాయింట్ చేసుకున్నాక రెండు పట్టీలు కూడా అతుక్కుందాము. చూసారు కదా, ఇదిగోండి హెచ్చు తగ్గులు ఉన్నాయల్లా ఇలా నీట్గా తీసుకుంటే సరిపోతుంది అనమాట. మీకు రాదు అని అనుకోవద్దు, వస్తుందండి. మనం కుట్టుకుంటుంటే అదే చేయి తిరుగుతుంది. మీరు నేర్చుకుంటూ ఉండండి, నేర్చుకుని కుడుతూ ఉండాలన్నమాట. మనకి వచ్చింది కదా అని వదిలేసుకోకూడదు. ఒకటికి రెండు ఏదో ఒకటి కుడుతూ ఉంటే మీకు చేయి తిరుగుతుంది అనమాట, బాగా అర్థమవుతుంది. మీ బ్లౌజులు మీరు కుట్టుకుంటే చాలు కదండి, బయటికి కుట్టాలి అన్నపోయినా కనీసం ఫస్ట్ నేర్చుకున్నప్పుడు మనే మనం కుట్టుకున్నా చాలు అని. ఎందుకంటే ఇప్పుడు ఒక బ్లౌజ్ కుట్టించుకోవాలంటే మనలాంటి వాళ్ళకి రెండు వందల రూపాయలు ఇవ్వాలంటే చాలామందికి ఇబ్బందిగానే అనిపిస్తుంది. కాబట్టి కనీసం నార్మల్ బ్లౌజులైనా కుట్టుకుంటే చాలు అని నేర్చుకున్నారనుకోండి, మీకు ఈజీగా వచ్చేద్ది. బ్లౌజ్ కుట్టడం ఈజీ అండి, కటింగ్ కూడా చాలా ఈజీ అనమాట, కష్టమేమీ కాదు. రెండోది కూడా మనం ఇలా జాయింట్ చేసేసుకున్నాక ఇదిగోండి చివర అనేది ఇంతకు ముందు ఎలా అయితే కుట్టుకున్నామో అలా మడిచి కుట్టేసుకోవాలి. ఎవరిమైనా కష్టపడి నేర్చుకున్న వాళ్ళమే కదండి, ముందు వెనక అంతే. మీరు నేర్చుకుంటే రాకుండా అయితే ఉండదు. నేను కూడా అలా నేర్చుకున్న దాన్నే. నేనైతే బాగా చిన్నప్పుడు ఏం తెలియనప్పుడు నేర్చుకున్నాను. అప్పుడేం కుట్టలా. తర్వాత మళ్ళీ నేను బయటికి వెళ్ళి మా పాపలు ఇద్దరు పుట్టాక డబ్బులు ఇచ్చి నెలకి రెండు వందలు ఒక రెండు నెలలు వెళ్ళానండి. రెండు నెలలు పూర్తిగా కూడా వెళ్ళలేదు, ఒక నెలే వెళ్ళాను, మధ్య మధ్యలో మానేస్తూ అలా అలాగా అలా నేర్చుకున్నాను. ఏదో అలపలంగా ఇంట్లో కుట్టుకోవచ్చని. మరి ఇవాళ రోజున కుట్ట బోల్డు బ్లౌజులు కుడుతున్నాను కదండి. ఇరవై సంవత్సరాల నుంచి మిషన్ కుడుతున్నాను నేను.
అలాగే మీకు కూడా రాదు అని ఏం భయపడకుండా చక్కగా నేర్చుకోవచ్చు అనమాట. ఇవాళ రోజు వచ్చి మనకి ఫోన్లో బోల్డు మంది ఎంత చక్కగా వివరంగా చెప్తున్నారు. మీరు ఎవరి వీడియోలు చూసినా మీకు అర్థమవుతాయి అన్నమాట. ఎవరమైనా ప్రతి ఒక్కరము ఛానల్లో ఏదో వాళ్ళకి మాకు ఓ రూపాయి వస్తుంది, మీకు కూడా వచ్చినట్టు ఉంటుంది. కాబట్టి అందరం కూడా యూట్యూబ్ ఛానల్స్ అనేవి పెట్టుకొని నేర్పిస్తున్నాం. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో స్కిప్ చేయకుండా చూసారనుకో మీకు అర్థమవుతుంది అనమాట ప్రతిదీ కూడా. ఉక్సులు పట్టి జాయింట్ చేసుకున్నప్పుడు ఇలా లోపల వైపుకి వెళ్తుందండి. ఇప్పుడు మనం తాళ్ళు పట్టి అయితే జాయింట్ చేసుకుంటున్నాం కదా, ఇదైతే బయట వైపుకి ఎగస్ట్రా వస్తుంది అనమాట అండి. ఇదే మనం చూసుకోవాలి. ఇవే నాకైతే నేర్చుకున్నప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని అనమాట అండి జాయింట్ చేయడం. కానీ తర్వాత తర్వాత మనకే అర్థమైపోయి అలవాటు అయిపోద్ది అనమాట అండి, ఏ చేతికి ఏది వస్తుందో. ఫస్ట్లో అంటే కొంచెం ఎలా అయినా కొత్తగా నేర్చుకున్నప్పుడు ఎవరమైనా కన్ఫ్యూజ్ అవుతాం కదా. కాకపోతే ఈ పట్టీలు అనేవి మన సైడ్ ఒకలా ఉంటాయి, తెలంగాణ సైడ్ ఒకలా ఉంటాయండి. దాన్ని బట్టి నేర్చుకోవాలి. తెలంగాణ సైడ్ వచ్చి తాళ్ళు పట్టి ఎడమ చేతి వైపు ఉంటుంది, ఉక్సులు పట్టి కుడి చేతి వైపు ఉంటుంది అనుకుంటండి. మన సైడ్ వచ్చి తాళ్ళు పట్టి కుడి చేతి వైపు ఉంటుంది, ఉక్సులు పట్టి వచ్చి ఎడమ చేతి వైపు ఉంటుంది అనమాట. ఇదిగోండి మనకి రెండు ఫ్రంట్ పార్ట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇదిగోండి మెడ కూడా మనం ఇలా ఒక్కసారి నీట్గా కొలుసుకున్నామంటే మొత్తం కుట్టాక మీకు బ్లౌజ్ అనేది అస్సలు తేడా రాదు. చూడండి మనకి ఈ పొడుగు అనేది పెరుగుతుంది, ఇలా కుడతాం కాబట్టి కొంచెం ఖర్చులు అవి లోనికి వెళ్ళి పెరుగుతూ ఉంటాయి. ఈ పొడుగు అనేది కొలుసుకోవాలండి. బాగా ఎక్కువ ఉంటే కొంచెం ఉంచుకోవచ్చు, ఏమవదు. సమానంగా వచ్చేయాలి అన్నంత ఏం కాదు, సరిపోతే పర్వాలేదండి. చూడండి మనకైతే సరిపోయినాయి. ఇలా కొలుసుకుంటే మనకి ఇంకా మెడలు కూడా తేడా రావు. మెడను పెట్టుకుని ఇక్కడ నేను కొలిసాను కదా, అలా కొలుసుకోవాలన్నమాట ఒకటికి రెండు సార్లు. ఇదిగోండి ఇది ఎగస్ట్రా తాళ్ళు పట్టి ఎగస్ట్రా అనమాట. చూసారు కదా, మనకి ఫ్రంట్ పార్ట్లు అయితే రెడీ అయిపోయినాయి. నీట్గా ఇలా చేసుకున్నామంటే మెడ చుట్టూరు రౌండ్గా సరిపోతుంది. ఇలా ఈ విధంగా కుట్టుకుంటే చాలు మనకి. నేను బ్యాక్ పార్ట్ అయితే ముందే రెడీ చేసి ఉంచాను కదండి, జాయింట్ చేసేస్తున్నా భుజాలు. ఇదిగోండి ఇలా మనకి ఎక్కువ తక్కువ ఉంటే యువతల వైపుకి వచ్చేలా చూసుకోవాలండి, మెడ వైపుకి వచ్చేలా చూసుకోకూడదు. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఏమన్నా ఉన్నా కూడా మనకి భుజం వైపు షోల్డర్ వైపు వచ్చేలా చూసుకుంటే మనం జాయింట్ చేసాక కటింగ్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. కొంచెం హెచ్చు తగ్గులు వస్తాయి కదండి ఎదరి పాటుకి వెనకాల పాటుకి, అందుకనేసి మెడ వైపు సమానంగా పెట్టుకోవాలన్నమాట క్లాత్ అనేది. ఇదిగోండి ఇలా రెండు కుట్లు వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మనం మెడపట్టి వేసుకోవడమే అండి. చూసారు కదా, మెడకొచ్చి క్రాస్ ముక్కలు అనేవి జాయింట్ చేసుకుని అలాగే హ్యాండ్స్ అంతే అండి. నేనైతే ఓన్లీ ఫ్రంట్ పార్ట్లో చూపించాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలన్నీ పెడతా ఉంటాను. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా నాకు ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి.